హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి ఇగోండి, ఇంకా మనకి హార్వెస్టింగ్కి రెడీ అయిపోయినాయి ఆకుకూరలు. చెప్పాను కదా, మనం ఆ వారానికి ఒక్క తడ తెంపుకున్నా కూడా ఫ్రెష్ ఆకుకూరలు, ఎంతైనా ఆకుకూరలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. కానీ ఈ సే ఈ సమ్మర్లో ఆకుకూరలు బాగా కాకపోతే కొంచెం ఇట్లా జీడలాగా వచ్చినప్పుడు మనం యాపాకు అవి వేసేసి పెట్టేసామనుకోండి, కొంచెం చల్లితే ఆకులు ఇవి కూడా గ్యాపులు అయితే రావు. ఇగోండి, ఇవి మొక్కజొన్న స్వీట్ కార్న్ మొక్క గింజలు పెట్టానండి. అక్కడక్కడ పెట్టే పడి మొలిచినవి ఇవి, నేను వేసినవి కాదు, కంపోస్ట్లో ఉంటాయి కదా, కంపోస్ట్లో నుంచి వచ్చినాయి. చూడు ఎంత బాగా వస్తాయో, మనం పెట్టిన దానికన్నా కూడా కంపోస్ట్లో నుంచి చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇదిగో చూడండి మందారం పూలు. మనం ఇదిగోండి ఇలా జీడ పట్టకుండా ఉండాలంటే మనం కొంచెం ఈ జీడ అనేది వస్తుంది. కాకపోతే మనం ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కాబట్టి వెంటనే పురుగులు అనేటివి వస్తుంటాయి. అలా రాకుండా మనం కొంచెం నెగ్లెక్ట్ చేసామనుకోండి, నెగ్లెక్ట్ చేస్తే ఇలాగే వచ్చేస్తుంది. అదే మనం డైలీ ఏదో ఒకటి ఇస్తున్నా కూడా మెయింటైనింగ్ చేసుకుంటూ వస్తే ఈ జీడ అనేది కూడా తక్కువ పట్టద్ది. ఇదిగోండి, వీటి మధ్యలో కూడా మనం ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా, మనం ఒక దాంట్లోనే రెండు మూడు మొక్కలు కూడా పెంచుకొని, తప్పదు కదా, ప్లేస్ తక్కువ ఉన్నప్పుడు కూడా ఇలా పెంచుకోవాలి కదా, తప్పదు. ఇదిగోండి నేను వంగ మొక్కలు పెట్టాను దీంట్లోనే. ఇదిగో ఇంక ఈ బేరగేత్తలకి ఈ ఆకుకూర వస్తే ఈ మాత్రం కొంచెం తగ్గుతాయి. ఇదిగో బేరే మొక్కలు పెట్టాను, బీరకాయ. మనం పైకి వచ్చినప్పుడు ఈ అలా హార్వెస్టింగ్ చేస్తున్నప్పుడు ఏమన్నా పిచ్చి మొక్కలున్నా కలుపు మొక్కలున్నా కూడా అప్పుడు ఎప్పటికప్పుడు తీసుకుంటూ ఉండాలి. తీయకుండా ఉన్నాం అనుకోండి అవి పెరిగిపోతాయి, ఈ గ్రో అవడం తగ్గుతాయి అనమాట. అలా చేసుకుంటే మనకి మంచిది, మొక్కలకి మనకి హార్వెస్టింగ్ వస్తూ ఉంటాయి. ఇది వచ్చేసి తెలుసు కదా, చిలక మొక్క కూర అంటారు. చూడండి అసలు ఎంత బాగా వస్తుంది. ఇది ఈజీ మెయింటెనింగ్ అండి. ఇదైతే వరకు గార్డెన్లో ప్రతి ఒక్కరు పెట్టుకోవచ్చు అనమాట, ఈజీగా పెంచుకోవచ్చు. ఇగోండి అన్ని రకాల ఆకుకూరలు ఈరోజు. చూడండి శంకుపూల చెట్టు ఎంత బాగా వచ్చేసిందో. ఈరోజు గింజలకు కూడా కొన్ని అయిగోండి రెడీ అయిపోయాయి సీడ్స్. ఇవి కోసి ఎండలో పెట్టేసుకుంటే, లేదంటే అయ్యే మనం ఆకుకూర వరకు ఒక్క తడవే గ్రో చేస్తాం. ఎందుకనంటే అవి ఇంకా సీడ్స్ ఎక్కడంటే అక్కడ పడిపోతూ ఉంటాయి. ఆ సీడ్స్ వల్ల ఏంటంటే మనకి ఇంకా ఆకుకూర ఇంకా వేసుకొని అవసరం, అది పనిగా మనం గ్రో చేయని అవసరం లేదు. ఇంక మన అవి ఎక్కడ పడతాయో అక్కడ ఇంకా ఆకుకూర అంతా మొలుస్తూనే ఉంటుంది. ఇగోండి వంకాయలు కూడా చూడండి అసలు ఎంత బాగా వస్తున్నాయి వంకాయలు. కొంచెం ఇదిగోండి పచ్చడికి పచ్చి టమాటాలు కావాలన్న వాళ్ళు పచ్చి టమాటా పచ్చడికి కూడా బాగుంటాయి కదా, ఒక రెండు కోస్తున్నాను. ఇగో చూడండి టమాటాలు ఎంత బాగా ఉన్నాయో అసలు.
ఇదిగోండి చిక్కుళ్ళు ఉన్నాయి. చిక్కుళ్ళు కూడా నేను అంటే వీడియో కోసమని కాదు కానీ ఎప్పుడు కోసేసాను, నిన్న మొన్న కో అంటే కోసేస్తూ ఉంటాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయో చిక్కుళ్ళు కూడాను. ఇగోండి కొన్ని సీడ్స్ వదిలేస్తుంటాను, కొన్ని మళ్ళీ మనం నెక్స్ట్ ఇయర్కి కావాలి కదా. ఇగోండి ఆకుకూరలు కూడా కొన్ని సీడ్లకు వదిలేసాను. ఇంకెట్టు దొండకాయలు ఉన్నాయి, దొండకాయలు కూడా మళ్ళీ పూతలు దొండి. ఇవేంటంటే దొండకాయలు మనం కటింగ్ చేసే కొద్దీ మళ్ళీ తీగలు పాకే కొద్దీ మనకి తీగ ఎంత బాగా పాకితే అంత బాగా మనకి దొండకాయలు అనేటివి వస్తుంటాయి. కొంచెం మెయింటెనింగ్ కొంచెం కష్టంగానే అనిపిస్తుంది చేసుకునేటప్పుడు, కానీ కాపు అయితే ఎప్పుడు కాస్తూ ఉంటుంది ఏ సీజన్ అయినా కూడా. ఇది నేను మళ్ళీ కట్ చేసేసి మళ్ళీ వేస్తే ఇగోండి ఎండిపోతున్నది ఒక పక్క నుంచి వస్తూ ఉంటుంది. ఇగోండి చూడండి తమ్మకాయలు కూడా ఎంత బాగా వస్తున్నాయో. ఇవి కొన్ని సీడ్స్ వదిలేసాను. ఇక పాలకూర ఉంది. ఇదిగోండి పుదీనా కూడా హార్వెస్టింగ్ చేస్తున్నాను ఈరోజు. ఇంకా చుక్కకూరలు ఆకుకూరలు ఉన్నాయి కానీ చుక్కకూర అయ్యి అన్నీ ఒకరోజు కట్ చేయను, మనం ఎవరికైనా ఇవ్వాలనుకున్నప్పుడు కట్ చేసుకుంటే. ఇదిగోండి పుదీనా మొత్తం కట్ చేసేస్తున్నాను. మనం ఈ పుదీనా అనేది ఒక రెండు వాటర్ బాటిల్లో కానివ్వండి ఆయిల్ ప్యాకెట్లో పెట్టాను, చూపిస్తారా అండి. ఇదిగోండి అసలు ఎంత బాగా వస్తుంది. ఇలా ఒక రెండు మూడు పెట్టి పెట్టుకున్నాం అనుకోండి పుదీనా హార్వెస్టింగ్ మనకు ఒకటి అయిపోయే లోపల ఒకటి రెడీ అవుతాం. చూడండి ఎలా వస్తుంది ఇది అసలుకి. కట్ చేసుకుంటా ఉన్నారు. మనం కటింగ్ చేసే కొద్దీ పుదీనా అంత బాగా వస్తుంది. మనం కానీ కటింగ్ చేయకుండా వదిలేసామనుకోండి, ఇది పుదీనా రైస్ కానివ్వండి, పుదీనా చాలా మంచిది కదా. చూడండి ఎంత బాగుందో ఫ్రెష్గా. చిక్కుళ్ళు కూడా చూడండి, మనం పెట్టేది తక్కువ, మనం ఫస్ట్ స్టార్టింగే మనం పెడుతుంటాం కానీ మనం మెయింటైనింగ్ చేసే కొద్దీ మనం అన్ని కిచెన్ వేస్టేజ్లో నుంచే మళ్ళీ గ్రో చేసుకోవచ్చు. ఇగోండి ఒక సీడ్ వేస్తే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది అనమాట. ఆ సీడ్లు ఇంకా పోవు. మనం ఇంకా ఈ అట్లాగే ఉంచామనుకోండి, మనం తీయకపోయినా కూడా ఎక్కడో దగ్గర పడి ఇంకా మొలస్తా కంపోస్ట్లో నుంచి కానివ్వండి. ఇలా ఇగోండి దోసపాతి చూసారు కదా, ఇంక ఇలా అల్లిచ్చేస్తాను అనమాట. ఇవి దోశ అయితే నేను కంపల్సరీగా అది పనిగా పెట్టనండి, ఎందుకంటే కంపోస్ట్లోనే వచ్చేస్తుంది మనకి, ఇంచుమించు కంపోస్ట్లో నుంచే పెట్టేస్తాను.
ఇంక సమ్మర్ అంతా దోసకాయలు అయితే బాగా కాస్తాయి అన్నమాట. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, ఇదిగో చుక్కకూర కూడా ఉంది. చుక్కకూర హార్వెస్టింగ్ అయితే చేయటం లేదులేండి, ఇంకొక రోజుకి వస్తాను. ఇదిగోండి ఇవంతా కంపోస్ట్లో నుంచే చేసుకున్నాను. చెప్పాలంటే ఇగోండి ఎంత బాగా వస్తుందో, మనం వేసిన దానికన్నా పడి మొలిచినవి బాగా వస్తాయి అంటారు కదా, అలా అన్నమాట. ఇగోండి పచ్చిమిరప కానివ్వండి, ఒక గింజ వేస్తే అవి మనం ఏమైనా కంపోస్ట్లో కంపల్సరీగా ఎక్కడైనా ఉన్నాయనుకోండి ఇంకా అవే వచ్చేస్తాయి అనమాట. మనం ఒక తడవ పెడితే పచ్చిమిరపకాయలు ఏంటంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం పైకి వచ్చినప్పుడు కట్ చేసేసుకోవచ్చు. ఇగోండి ఇంకా బెండలు కూడా, బెండకాయ మొక్కలు కూడా కొత్తవి పెట్టాను, బీర మొక్కలు బెండ మొక్కలు పెట్టాను. ఇంక ఇగో ఇగోండి ఇంకా శంకుపూలు కూడా చూడండి. ఈజీ, మీకు చెప్తున్నాను కదా, ఇవి పెట్టుకునేటప్పుడు మనం కొంచెం ఒక పెద్ద దాంట్లో పెట్టుకోండి, లేదంటే ఇలా పెట్టుకున్నప్పుడు కొంచెం కష్టం అవుద్ది అనమాట. చిన్న వాటిలో పెట్టుకోబాకండి శంకుపూలు ఇలాంటివి. చూడండి ఎంత బాగుంటావో, ఇవి టీ చేసుకొని తాగినా కూడా చాలా మంచిది కదా. చూడండి మందారం ఎంత బాగున్నాయో. మనం పూలు కోసుకునేటప్పుడు మనకి మంచి ఎక్సర్సైజ్ కూడా కదా, మనం వంగడం లేయడం ఇలా అన్నీ మనకి ఫిజికల్గా కూడా మొక్కలు స్టార్ట్ చేసేటప్పుడే కాదండి, మనకి బాడీ ఎంత కూడా మంచి ఎక్సర్సైజ్ కూడా అవుతాయి అన్నమాట. చూడండి అవి వంగి కోసుకోవడం, వంగడం లేయడం, సాయంత్రం పూట ఇలా నీళ్ళు పట్టుకోవడం కూడా అసలుకి ఎండ టైంలో వస్తే మార్నింగ్ ఒక గంట, సాయంత్రం ఒక గంట మొక్కలతో గడిపితే వాటికి ఏమేమి ఉన్నాయని చూసుకోవడం. ఇంకా ఇగోండి చెప్పాను కదా, మలబార్లు పైకి రాగానే మనకి కనిపిస్తుంటాయి, ఇలా నోట్లో వేసేసుకోవచ్చు అనమాట. మార్నింగ్ వచ్చామనుకోండి మనకి నచ్చినప్పుడు ఒక కాయ అట్లా కోసుకొని ఇక పట్టుకుంటే ఎక్కడ పోతాయి అన్నట్టున్నాయి ఈరోజు ఈ ఫ్రూట్స్, అంత బాగా మాగిపోయాయి. చూడండి చేతులు కూడా రెడ్గా అయిపోతాయి. ఇగోండి చేతి ఎర్రగా అయిపోతుంది, తాకితే ఎక్కడ తగులుతాయి అన్నట్టు. ఇగోండి ఇవాళ హార్వెస్టింగ్ చూసారు కదా, పూలు కోసాను, వంకాయలు, పుదీనా, బెండకాయలు, ఇగోండి దొండకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, చిక్కుళ్ళు, ఆకుకూరలు చూసారు కదా. చిన్న గార్డెనింగ్ అయినా కూడా మనం ఇద్దరు మనుషులకు ఉంటే కూరగాయలు పండించేసుకున్నంత చిన్న గార్డెన్ మిద్దె పైన టబ్బుల్లో పెట్టుకున్న చూడండి. ఈజీ మెయింటెనింగ్, రూపాయి ఖర్చు లేకుండా వేస్ట్గా పడిన డబ్బాల నుంచి కూడా ఆకుకూరలు పెట్టుకోవచ్చు. చూడండి ఫ్రెష్ కరివేపాకు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో హార్వెస్టింగ్ వచ్చేసి చూసారు కదా ఎంత హార్వెస్టింగ్ చేసుకున్నాను.